ఎవరైనా ఒక మఠాధిపతి ఇంత సులభంగా ఉండగలుగుతారా అనే విధానంలో మనకు అన్ని రకాలుగా మనం వెన్నంటి ఉంచు, మనకి ప్రోత్సహిస్తూ మన ఆనందంలో భాగం చేస్తాను. అలాంటి ఒక స్వామి సన్నిధి. ఇప్పుడు మనం ఇక్కడ పూజా కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. ఈరోజు చెప్పే పూజా విధానం, పూజలు అనేక రకాలు, కానీ ఇప్పుడు మనం చేసే పూజా విధానం ఒక రకంగా మానసిక పూజ అనవచ్చు. ఇక్కడ మనకి సామాగ్రి ఏం లేదు. దీపం కావాలంటే అక్కడ వెలుగుతోంది, ధూపం కావాలంటే అక్కడ వెలిగించాడు. అలాగే స్వామి ఇక్కడ పాదుకల రూపంలో రాముల వారు ఉన్నారు, శివుడు ఉన్నారు, నంది ఉన్నారు, అమ్మవారు, ఆంజనేయ స్వామి, వినాయకుడు, మొత్తం పంచాయతనం ఇక్కడ ఉంది. కాబట్టి మనం ఇక్కడ మానసిక రూపంలో పూజా కార్యక్రమం చేస్తున్నాం. ఈ పూజా విధానం మీరందరూ కూడా రికార్డ్ అవుతోంది. చక్కగా మీరు మీ వెంట పెట్టుకొని దీన్ని ప్రతిరోజు అన్వయించుకోవచ్చు. ప్రతిరోజు మా అంటే ఒక 20 నిమిషాలు, ఇంకా కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటే అరగంట అంతే. కాబట్టి మనందరం ప్రశాంతంగా స్వామివారి సేవలో గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. మనం 17వ తేదీ ఈ నెల డిసెంబర్ 2024న మంగళవారం పూట భాగ్యనగరం నుంచి బయలుదేరాం, అయోధ్యకు వెళ్తున్నాం. రామపాదుకల్ని మోసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు ఉదయాన్నే 6, 6:30 లోపల మనలో కొంతమంది ఒక బ్యాచ్ లాగా ఏర్పడి నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. అంటే మన విధానం చాలా మందికి అర్థం కాదు కాబట్టి ఇప్పుడు స్పష్టంగా చెప్తాను. ఇక్కడ ప్రశాంతంగా ఉంది వాతావరణం. మన విధానం ఏం చేసాం, పాదుకలు ఆగకూడదు, వ్యక్తులు మారుతూ ఉంటారు, అలా మనం దూరాన్ని త్వరగా వెళ్ళగలిగే అవకాశం. ఇప్పుడు పాదుకలు వెళ్ళాలి అంటే స్వర్ణ పాదుకలు అనే సిస్టమ్ మనం పెట్టుకున్నాం పద్ధతి. కానీ ఈ స్వర్ణ పాదుకల్ని దర్శించడానికి చాలా మంది వస్తున్నారు కాబట్టి మనకు ఆలస్యం అవుతుంది. సరే, వాళ్ళు భక్తులు, ఎంతమంది మహంతులు, తర్వాత ప్రముఖులు, రాజకీయ నాయకులు వస్తున్నారు కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఈ పాదుకల్ని ఇక్కడ ఉంచేసి దీనికి మరో విధానం అంటే కడావు అంటాం మనం, చెక్క పాదుకలు, పావుకోళ్ళు అంటారు తెలుగులో. అలాంటి పావుకోళ్ళని ఇంకొక జత మన దగ్గర ఉన్న మన అదృష్టం. ఆ జతని మనం వాళ్ళకి ఇచ్చి 6, 6:30 కల్లా పంపించేస్తున్నాం ప్రతిరోజు. అంటే ఒక బ్యాచ్ 16 కిలోమీటర్లు 4 గంటలు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మీరు చెప్పగలిగే పరిస్థితిలో ఉండాలి. ఈ 4 గంటలు అవగానే ఇంకో 4 గంటలు ఇంకో బ్యాచ్, తర్వాత 4 గంటలు ఇంకో బ్యాచ్, అలా ఉదయం ఒక 40-50 కిలోమీటర్లు, సాయంత్రం ఒక 30-40 కిలోమీటర్లు మనం ఈ యాత్ర కొనసాగిస్తూ ఒక వ్యవస్థని, వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. చిన్న చిన్న లోటుపాట్లు అన్నింటిలో ఉంటాయి. లోటుపాట్లని ఎవరు కూడా పెద్దగా లెక్కలోకి తీసుకోకూడదు. చిన్న చిన్న లోటుపాట్లు అదే పెద్ద లెక్కలోకి రావాల్సిన కాదు.
లోటుపాట్లు ఉండకూడదు, కానీ కొన్ని సహజంగా అలా ఉంటాయి. దాని గురించి ఆలోచించాల్సిన పనే లేదు. కాబట్టి మనమందరం ఒక మంచి కార్యాచరణలో భాగస్వాములుగా ఉన్నాం. దీన్ని ఈరోజు పూజా కార్యక్రమంతో ముందుకు తీసుకెళ్తాం. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. మనం రోజు చెప్పే పూజా విధానంలో మొట్టమొదటిగా తల్లికి నమస్కారం చేసుకున్నాం. అందరూ చేతులు జోడించుకోండి, అందరూ చెప్పండి మాతృదేవో భవ. తల్లికి నమస్కారం అంటే ఊరికేదో మాతృదేవో అని చెప్పడం కాదు, తల్లిని స్మరించుకోవడం, జ్ఞాపకం రావాలి. మా అమ్మగారు 98 ఏజ్, ఇప్పటికీ అద్భుతంగా ఉన్నారు. ఆవిడ అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నా ఇక్కడ శివయ్య సన్నిధిలో. పితృదేవో భవ. తల్లికి నమస్కారం చేసుకోండి. మా నాన్నగారి పేరు రాజారాం మహారాజ్ గారు, మా అమ్మ గోదావరి బాయి. ఆయన మా నాన్నగారు మఠాధిపతిగా ఉన్నారు. ఛత్రపతి శివాజీ గురు సమర్థ రామదాస్ స్వామి స్థాపించిన 364 సంవత్సరాల క్రితం శ్రీరామ మఠానికి మఠాధిపతి. రామాయణ మహాభారత భాగవతాలు చదువుకున్న వ్యక్తి, దాని పురాణ ప్రవచనం చెప్పే అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి శక్తి. తల్లికి నమస్కారం చేస్తున్నాం. ఇప్పుడు గురువు గారు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ స్థానం గురువు గారు ముఖ్యం. తర్వాత నేను ఎట్లాగో మీతో గురువు గారు ఉన్నారు కాబట్టి వారిని చూస్తూ చెప్పండి. ఆచార్య దేవో భవ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ గురుగారిని చూస్తూ మనసులో అనుకోండి, ఇలాంటి గురుగారు ఎక్కడికి వెళ్ళినా మాకు దొరుకుతా ఉండాలి. ఎంత ఉత్సాహం, ఎంత ప్రోత్సాహం, ఎంత ఆనందం. అర్థమైందా? రాత్రి 8:30 9 దాకా మనతో ఉన్నారు. మళ్ళీ పొద్దున్న 5:30 వచ్చారు. చుట్టుపక్కల ప్రతి కుర్రోడు ఇక్కడికి వస్తున్నారు. 8 గంటలకు హారతిలో పాల్గొన్నారు, ఉదయం 5:30 హారతిలో పాల్గొన్నారు. వచ్చిన అందరికీ ప్రసాదం ఇస్తున్నారు. చిన్న పిల్లలకి ప్రసాదంలో దేవుడు, పెద్దవాళ్ళకి విగ్రహంలో దేవుడు, ఇంకా తెలిసినోళ్ళకి ధ్యానంలో దేవుడు, ఇంకా తెలిసినోళ్ళకి జగత్తంతా దేవుడే. కాబట్టి అనేక రకాలైన స్థాయిలు ఉంటాయి భక్తిలో. కాబట్టి పిల్లల్ని పిలవాలంటే వాళ్ళకి ప్రసాదం ఏదైనా ఇవ్వాలి. ఆ ప్రసాదం ఇస్తూ పిల్లల్ని ఇక్కడ ఆహ్వానిస్తున్నారు. ఎంతమంది పిల్లలు చూసాం నిన్న? వాళ్ళు గంట మోగిస్తున్నారు, డమరుకం మోగిస్తున్నారు, చక్కగా చప్పట్లు వాయిస్తున్నారు, శంఖం పూరిస్తున్నారు. ఇలా పిల్లల్ని మమేకత్వం చేస్తున్నారు స్వామీజీ. అలాంటి గురుగా నమస్కారం చేశాం మనం. ఇప్పుడు మనం భూమికి నమస్కారం చేసుకుందాం. పృథ్వీ పవిత్రం గురుచాసనం. భూమికి నమస్కారం చేసుకున్నాం. సహజంగా దీని తర్వాత దీపం నమస్కారం చేసుకోవాలి. దీపం అక్కడ వెలుగుతోంది. అందరూ చేతులు జోడించుకోండి, చెప్పండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపదేవతాభ్యమాయావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ. దీప నమస్కారం చేద్దాం. దీని తర్వాత మనం చేసే పని వినాయక స్మరణ. విఘ్నాలన్నీ తొలగిపోవాలి అని మన సొంత విషయంలో మంచి పనులు విఘ్నాలు తొలగిపోవాలి. దాంతో పాటు ఈ దేశానికి ధర్మానికి చాలా విఘ్నాలు ఉన్నాయి. ఎలాగైతే రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకెళ్తున్నప్పుడు వినాయకుడు అడ్డుపడి ఆత్మలింగాన్ని మళ్ళీ స్థాపన చేశాడో, అలాంటి మంచి పనులలో మనం దేశహితం కోరుతూ నడుస్తున్నాం. మన పనులు కూడా విఘ్నాలు ఉండకూడదు అని చక్కగా మనం వినాయకుడిని కోరుకుంటూ అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ శుభకార్యేషు సర్వదా. బోలో విఘ్నేశ్వర భగవాన్ కీ. మనం వినాయకుడు పూర్తి చేసాం. ఖచ్చితంగా మన సొంత విషయంలో విఘ్నాలు ఉండకూడదని చెప్తూనే ఈ దేశం ధర్మం విషయంలో కూడా విఘ్నాలు ఉండకూడదని వినాయకుడిని ప్రార్థించుకుందాం. వినాయకుడు పూర్తయింది. ఇప్పుడు మనం తర్వాత చేసే ధ్యానం సాక్షాత్తు శివుడు. ఇదిగో మన పక్కనే ఎంత అద్భుతంగా ఆయన వెలిగిపోతున్నాడు. పైగా చిలుకూరులో మేము సుందరేశ్వర స్వామికి ఈ సమయంలో నిత్యం అభిషేకం చేస్తాం. మళ్ళీ ఈ సమయంలో ఆయన సాన్నిధిలో అందరు కూడా ఆయనను చూస్తూ గట్టిగా చెప్పండి. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమో నమః. ఇక్కడ జాగ్రత్త మాట అర్థం చేసుకోండి. పూజ ప్రారంభంలో 10 నిమిషాలు అయింది కదా, కానీ శివుడు ధ్యానం చెప్పంగానే గంట మోగింది. ఈ సమయానికి ఇక్కడికి ఆయన ఏమన్నా పిలిచి గంట మోగించమని చెప్పారా? అంటే మా పైన శివుడికి ఎంత కృప ఉంది, మాకు వెంటనే ఒళ్ళు పులకరించింది, సంతోషం వేసింది. అంటే ఇక్కడి నుంచి మా మనసు చిలుకూరు దాకా వెళ్ళిపోయిందిగా, నిత్యం ఆయన ఆరాధనలో ఉంటాంగా, జ్ఞాపకం రావాలిగా. అలాంటిది మనం శివుని ధ్యానం చేసేసాం. మరి అమ్మవారి ధ్యానం చేద్దాం. ఏ అమ్మవారి ద్వారా అయితే మనకు రాముడి అద్భుతమైన శ్లోకం వచ్చిందో శివుడి ద్వారా ఆ అమ్మవారి ధ్యానం చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జగదంబా విశ్వమాలిని మాతా కీ హర హర మహాదేవ్. శివుడిని ధ్యానం చేశాం, అమ్మవారి ధ్యానం చేశాం. మీ మనసు ద్వారా ఏవేవి సమర్పిస్తారో దేవుడికి, అక్షంతలు, పసుపు, కుంకుమ, పుష్పం, అవన్నీ మనం మానసిక రూపంలో సమర్పణ చేసేసేయచ్చు. వినాయకుల వారితో పాటు కూడా ధ్యానం చేసేసాం కదా. ఇప్పుడు రాముల వారి ధ్యానం చేసే ముందు రాముడు సూర్యవంశ కాబట్టి ఒకసారి సూర్య శ్లోకం అందరం చెప్పేద్దాం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. సూర్య భగవానికి. సూర్యుల వారు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు అని ఇక్కడ ఉన్న మనందరికీ కూడా మంచి ఆరోగ్యం ఉండాలి. అలాగే మిమ్మల్ని పంపించారు, పెళ్ళైన వాళ్ళకి మీ భార్య లేదా ఇంట్లో తల్లి తండ్రి, తమ్ముడు, చెల్లెలు, అక్క, అన్న, అలా మన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మంచి ఆరోగ్యం ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకోవచ్చు. చిన్నపాటి స్వార్థం ఎప్పుడు మంచిదండి. చిన్న స్వార్థం ఎప్పుడు మంచిది, అర్థమైందా? భారీ స్వార్థం ఉండకూడదు, చాలా తప్పది. చిన్న స్వార్థం ఎవరికి ఒప్పుకుంటాడు, వీడు స్వార్థపరుడు కాదు అనుకుంటాడు. మనం మన కుటుంబ బాగుండాలనుకోవడం మంచిదే కదా, మన ధర్మ కార్యక్రమం పంపించారు కదా, అవునా కాదు? అది చిన్న స్వార్థం అన్నమాట. చిన్నపాటి స్వార్థం అందరికీ సమర్థనీయమే. భారీ స్వార్థం ఉండకూడదు. వాడు కూడా నాకే వచ్చేసేయాలి, నేను మాత్రమే బాగుండాలి, ఇవన్నీ భారీ స్వార్థాలు అన్నమాట. ఇది మంచిది కాదు. గట్టిగా జై శ్రీరామ్. సూర్య భగవాన్ శ్లోకం అయిపోయింది కదా, ఇప్పుడు సాక్షాత్తుగా ఆంజనేయ స్వామి శ్లోకం చెప్తాం. తుమరో భజ రామకో భావి, రాముడు కూడా ఆనందం వేస్తుంది ఆంజనేయ స్వామి శ్లోకం చెప్తే. అందుకని అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాఢ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. బజరంగబలి హనుమాన్ కీ. ఆంజనేయ స్వామి ధ్యానం చేశాం. ఆంజనేయ స్వామిని తలుచుకుంటే ధైర్యం వస్తుంది, కార్యాచరణ వస్తుంది, భయం ఉండదు, భూత ప్రేత విషాదాలు దగ్గరికి రావు. అర్థమైందా? ఇప్పుడు రాముల వారి శ్లోకం పాదుకల్ని చూస్తూ హాయిగా ఆనందంగా. ఈ పాదుకలకు ఎందుకయ్యా మనం పూజ చేస్తున్నామంటే రెండు కారణాలు మనం పదే పదే చెప్పేది. ఒకటి, భరతుల వారు ఈ పాదుకల్ని సింహాసనం మీద పెట్టి రాజ్యపాలన చేశారు, రామరాజ్య స్థాపన చేశారు. భరతుల వారు స్పష్టంగా చెప్పారు, ఇదంతా రాముడిదే, నాది కాదు. అలాంటి పాదుకల సాక్షిగా మనం మన తెలంగాణలో అలాగే మిగతా దేశంలో ఒక మాట గట్టిగా చెప్పాలి, ఇదంతా రాముడిదే, ఇది భరతుడు చెప్పాడు, ఆయన పేరు మీద భారతదేశమైంది. కాబట్టి రామ పాదుకల్ని సాక్షిగా పెట్టుకుని మీరందరూ పరిపాలన చేయండి. చాలా మంది స్వార్థపూరితంగా అంతా నాదే అనుకునే పరిస్థితులు ఉంటారు, చాలా తప్పు అని మనం గట్టిగా చెప్పగలగాలి. రెండోది రాముడి మాట. ఏం చెప్పాడు ఆయన? జన్మే జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఈ భారతదేశం స్వర్గంతో సమానం. ఓ హిందువులారా, ఈ దేశాన్ని కాపాడుకుందాం. అర్థమైందా? గట్టిగా జై శ్రీరామ్. ఇప్పుడు రాముల వారి ధ్యానం చేద్దాం. అందరూ చెప్పండి, గట్టిగా చెప్పండి. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం.
बहुत अच्छा अभी पूजा कराए, ज्ञान दिए, पादुका पूजा हुई, मानसिक पूजा कराया उन्होंने। तंत्र मानसिक पूजा, मंत्र मानसिक पूजा, वेद मानसिक पूजा, उनमें से एक जो है पूजन कराया, मानसिक पूजा, और बड़ा ही आनंद आया। आप लोग किया तो आपके गुरु जी हैं, हमें आदेश देंगे तो ऐसी हम व्यवस्था, और मैं आऊंगा तो वहां महाराज जी के यहाँ आऊंगा, सभी लोगों से मिला करेंगे।
अब तो करिए शुरू, आप शुरू करिए।
हाँ, फिर तो शुरू कर दीजिए। बीच में आपको बोलना पड़ता है, क्योंकि ज़्यादा समय ले तो मुश्किल आ जाती है।
नहीं नहीं, शुरू रखिए, मेरे को जब टाइम हो जाएगा मैं रोकूंगा।
అష్టోత్తరం పుస్తకం మీద మీ ఇంట్లో ఉండాలిగా.
దాంట్లో పూజ సామాన్ అన్ని దాంట్లో పెట్టు.
సరే, ఉందా చూడండి. పుస్తకం లేకపోతే ఈ లోపల జపం చేసుకోండి, పర్వాలేదు, జపం చేసుకున్న తర్వాత ఉందా పుస్తకం? ఉందా? తీసుకురండి. ఉంది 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 స్వామి, ఉంది స్వామి. ఉన్న వాళ్ళ దగ్గర ఉంటాయి, తొందరగా వెళ్ళాయి అంతే.
మొదలు పెడుతున్నాను. మీకు రామాయ నమః చెప్పాలి, ఓకేనా? ఓం శ్రీ రామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం జానకీవల్లభాయ నమః. ఓం చైత్రాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం విశ్వామిత్ర ప్రియాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం నిరంగాపుత్రాయ నమః. ఓం బాలీధవనాయ నమః. ఓం వాగ్నే నమః. ఓం సత్యవాదే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం రామరాజాయ నమః. ఓం కోసలేంద్రాయ నమః. ఓం భరద్వాజే నమః. ఓం పురాణవందితాయ నమః. ఓం వివేకమిత్రాయ నమః. ఓం ధర్మనందనాయ నమః. ఓం రామభేత్రే నమః. ఓం జగద్గ్రీవశిరోహరాయ నమః. ఓం దావరత్న మహాపురుషాయ నమః. ఓం ఆత్మై బ్రహ్మణే నమః. ఓం జాతకాత్మకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం వేదాత్మే నమః. ఓం భగవద్గీతాయ నమః. ఓం దోషం త్రిశోత్రే నమః. ఓం త్రిమూర్తే నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రిలోకాత్మే నమః. ఓం పుణ్యజాతిప్రకీర్తనాయ నమః. ఓం త్రిలోకరక్షకాయ నమః. ఓం ధర్మిణే నమః. ఓం దండకారణ్యవర్తనాయ నమః. ఓం అహల్యాచార్యమణాయ నమః. ఓం విశ్వభక్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం విశ్వమానసుఖాయ నమః. ఓం చిత్రపురసమాశ్రితాయ నమః. ఓం దేవతాయ నమః. ఓం సుమిత్రాసుసహితాయ నమః. ఓం జగదేవాయ నమః. ఓం నమః నమః. ఓం మాయావాదికాంతే నమః. మహాదేవాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం సర్వలోకసిద్ధాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం బ్రాహ్మణ్యాయ నమః. ఓం త్రిమూర్తాయ నమః. మహాదేవాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం త్రిపురయాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం ఓం ఆదిపురుషాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం మహాపురుషాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం దయాపారాయ నమః. ఓం పురాణపురుషోత్తమాయ నమః. ఓం వక్రాయ నమః. ఓం రాజే నమః. ఓం రాజే నమః. ఓం రామాయ నమః. ఓం అనంతగంభీరాయ నమః. ఓం దేవాత్మోత్తమాయ నమః. ఓం మాయామాయ చారిత్రాయ నమః. ఓం మహాదేవాయ పూజాయ నమః. ఓం నిరుపమే నమః. ఓం నారాయణ నమః. ఓం నిర్మయాయ నమః. ఓం హరయ నమః. ఓం రామాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం హరిహరాయ నమః. ఓం హరిహరాయ నమః. ఓం నిర్మయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం విభీషణవిరుద్ధాయ నమః. ఓం పరమావరవరదాయ నమః. ఓం పరమాత్మే నమః. ఓం పరస్మై నమః. ఓం నారాయణ నమః. ఓం సదాశివాయ నమః. ఓం పరస్మై నమః. ఓం పరస్మై రామే నమః. ఓం రామాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరేశాయ నమః. ఓం నారాయణ నమః. ఓం సర్వవేదాత్మకాయ నమః. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. మనమందరం కూడా చక్కగా అష్టోత్తరం చెప్పడం జరిగింది. సహజంగా మనకి పెద్దవాళ్ళు కొన్ని పేర్లు పెడతారు, కానీ చాలా మందికి ఇంకా కొన్ని ముద్దు పేర్లు ఉంటాయి. ఇంట్లో ఒక రకంగా పిలుస్తారు, స్కూల్లో ఇంకో రకంగా పిలుస్తారు కదా. పెళ్ళైన వాళ్ళ వాళ్ళ ఆవిడ ఇంకో రకంగా పిలుస్తుంది. ఇవన్నీ చాలా సహజం. మరి ఈ అష్టోత్తరం అని చెప్తాం కదా, ఈ అష్టోత్తరం చెప్పినప్పుడు భగవంతుడికి ఎందుకయ్యా అష్టోత్తరం సహస్రనామం చెప్పాలి అంటే,